Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో 5 మినిట్స్లో సింపుల్గా ప్రిపేర్ చేసుకునే టేస్టీ ఎల్లిపాయ కారం రైస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. నోటికి ఏమీ తినబుద్ధి కాకపోయినా, లేదంటే ఇంట్లో కూరగాయలు ఏమీ లేకపోయినా ఇంకా లంచ్ బాక్సుల్లోకి కూడా ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. క్విక్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకోగలిగే ఈ ఎల్లిపాయ కారం రైస్ టేస్ట్ సూపర్గా ఉంటుంది. వంట చేసే ఓపిక లేనప్పుడు ఎక్కువ శ్రమ లేకుండా సింపుల్గా అయిపోయే ఈ ఎల్లిపాయ కారం రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి ఆలస్యం చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ అయిన ఎల్లిపాయ కారం రైస్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఎల్లిపాయ కారం రైస్ ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక మిక్సీ జార్లోకి కానీ లేదంటే రోట్లోకి కానీ 10-15 ఎల్లిపాయల్ని రుచికి సరిపడా ఉప్పు, కారం, కొద్దిగా పసుపును వేసి దంచి లేదా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసిన ఎల్లిపాయ కారాన్ని పక్కన పెట్టి ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టి ఒక స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యికి బదులుగా నూనెతో అయినా ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. నెయ్యి వేడెక్కాక జీలకర్ర, ఆవాలు వేసి అవి కొంచెం ఫ్రై అయ్యాక పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు, కాజు పలుకుల్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా వేగాక పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు తరుగు వేసి కలుపుకోవాలి. కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేశాక ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఎల్లిపాయ కారాన్ని వేసుకోవాలి. ఎల్లిపాయ కారం వేసి కలుపుతూ 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఎల్లిపాయ కారం ముద్దలా లేకుండా చక్కగా కలుపుకోవాలి. ఇలా ఎల్లిపాయ కారం ఎక్కడా ముద్దల్లా లేకుండా చక్కగా కలిపాక అన్నాన్ని వేసి కలుపుకోవాలి. ఎల్లిపాయ కారం మొత్తం అన్నానికి చక్కగా పట్టేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఎల్లిపాయ కారం రైస్ లేదా garlic rice రెడీ.
ఈ ఎల్లిపాయ కారం రైస్ను వేడివేడిగా తింటే సూపర్గా ఉంటుంది. చల్లారాక తిన్నా కమ్మగా ఉంటుంది. లంచ్ బాక్సుల్లోకి సూపర్గా ఉండే 5 మినిట్స్లో ఈజీగా ప్రిపేర్ చేసే ఈ ఎల్లిపాయ కారం రైస్ని మీరు తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.